ఇవాళ ప్రోమో చూసుకున్నట్లయితే ఫస్ట్ భరణి గారు తనుజను అయితే నామినేట్ చేశారు. తర్వాత దివ్యని అయితే నామినేట్ చేశారనమాట. దివ్య ఫోటో అగ్గిలోకేసి నామినేట్ అయితే చేశారు. దివ్య అయితే దాన్ని తీసుకోలేకపోయింది. తనైతే వాదిస్తుంది అనమాట ఆయనతోటి, నేను మీలాగా సాఫ్ట్గా ఉండాలంటే కాదు, నా పాయింట్స్ వచ్చినప్పుడు నేను గట్టిగానే మాట్లాడతాను అని, నువ్వు అరుచుకుంటూ మాట్లాడితే అక్కడ నీదే ఇది అవుతుందని నువ్వు అనుకోకు అనేసి అని భరణి గారు అంటారు. నేను ఇలాగే మాట్లాడతాను, గట్టిగానే మాట్లాడాల్సి వస్తుంది నా పాయింట్స్ ఉన్నప్పుడు అనేసి అయితే ఉంటుంది. వేలు చూపించి మాట్లాడదు దివ్య, రెస్పెక్ట్ ఇవ్వు అనేసి అని అంటారనమాట. దానికి దివ్య అయితే ఇంకా చాలా సార్లు అయితే మాట్లాడుతుంది అనమాట కోపంగా. ఇవాళ జరిగిన నామినేషన్స్లో వీళ్ళిద్దరు మళ్ళీ మాట్లాడుకుంటారా మాట్లాడుకోరా అనేది అయితే తప్పకుండా చూడాలి. చూద్దాం. ఒకరిపైన ఒకరైతే నామినేషన్ అయితే చేసుకున్నారు కదా, మరి దీన్ని ఎక్కడి వరకు తీసుకెళ్తారనేది చూడాలి. మీకు ఎలా అనిపించింది భరణి గారు దివ్యని తనుజని నామినేట్ చేసిండేది కరెక్టేనా కాదా అనేది కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.